హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈ ఎపిసోడ్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. ఇది మన కథలో అత్యంత హృదయాన్ని తాకే, ప్రేమతో నిండిన, కొంచెం బాధ, భయమున్నా చివరికి కన్నీళ్లతో చిరునవ్వు తెప్పించే ఎపిసోడ్. ఒక చిన్న ఆరోగ్య సమస్య, కానీ కుటుంబ ప్రేమ బలాన్ని చూపించే రోజు. ఆరాధ్య ఆరోగ్య సమస్య, భయం, ప్రార్థన, ప్రేమ బలం. రాత్రి ఒక చిన్న అలజడి. మధ్యరాత్రి ఇంట్లో నిశ్శబ్దం. అకస్మాత్తుగా ఆరాధ్య చిన్నగా ఏడుస్తూ తడుముకుంటుంది. హారికాకి నిద్రలోంచి మెలకువ వచ్చేసింది. ఆమె బిడ్డను ఎత్తుకుని చూసింది. కిరణ్, పాప వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది కిరణ్. ఆమె స్వరం భయంతో కంపించింది. కిరణ్ వెంటనే దిగి చూశాడు. ఆరాధ్య నిద్రలోనే మూలుగుతూ, చెంపలు ఎర్రగా ఉన్నాయి. హారిక, టెంపరేచర్ చెక్ చేయి త్వరగా. థర్మామీటర్ చూపించే సంఖ్య నూట ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల ఫారెన్హీట్. హారిక కళ్లలో నీరు కట్టుకుంటోంది. కిరణ్, ఇది చాలా ఎక్కువ కదా. ఏమైనా సరే, వెంటనే ఆసుపత్రికి వెళ్దాం. అతను ఒక్క క్షణం ఆలస్యం చేయలేదు. ఆసుపత్రి, వేచి ఉండే నిమిషాల బాధ. రాత్రి అర్ధరాత్రి ఒకటిన్నర. మధ్యలో చల్లని గాలులు. కానీ హారికాకు చెమటలు. డాక్టర్లు ఆరాధ్యను చెక్ చేస్తున్నారు. హారికా చేతులు జతచేసుకుని నిలబడి ఉంది. దేవుడా, నా పాప ఆరోగ్యం బాగుండాలి, ఏమీ కాకూడదు. కిరణ్ ఆమె చేతిని బిగుసుకుని పట్టుకున్నాడు. హారికా, నువ్వు బలంగా ఉండు. మన ఆరాధ్యకి ఏమీ కాదు. నేను ఉన్నాను కదా. హారిక అతని భుజంపై తల వాల్చి గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. Doctor report. కొన్ని నిమిషాలు, కానీ హారికాకు అవి గంటల్లా అనిపించాయి. డాక్టర్ బయటకి వచ్చాడు. ఫీవర్ కొంచెం ఎక్కువ వచ్చింది. చిన్న ఇన్ఫెక్షన్. ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాం. ఆందోళన పడాల్సిన పని లేదు, బేబీ స్టేబుల్. హారిక మోకాలిపై కూర్చుని కళ్లలో నీరు పెట్టుకుంది. కిరణ్ ఆమెను చేతులతో ఎత్తాడు. చూసావా, ఏమీ కాదు అన్నాడు డాక్టర్. కానీ కిరణ్, పాప అలా ఏడుస్తూ ఉన్నప్పుడు నేను ఏమి చేయాలో అర్థం కాలేదు. నేను అమ్మనే కదా. అందుకే నేను నిన్ను ప్రేమిస్తున్నాను హారిక. నీ ప్రేమలోని భయం కూడా పవిత్రమే. ఐసీయూ బెడ్ పక్కన తల్లి ప్రేమ. ఆరాధ్యకి చిన్న ఐవి పెట్టారు. చిన్న చేయి మీద తెల్లటి టేపు. హారిక ఆ దృశ్యం చూసి కళ్ళు మూసుకుని కన్నీళ్లు జార్చింది. ఆమె బిడ్డను నుదుటిపై మెల్లగా ముద్దు పెట్టింది. ఇలాంటి నొప్పిని చూడడానికి నా గుండె సిద్ధంగా లేదు బంగారం. నీ కోసమే నేను జీవిస్తాను. కిరణ్ కొంచెం దూరంలో నిలబడి వారిద్దరినీ చూస్తున్నాడు. అతని కళ్లలో కూడా నీళ్లు, కానీ బయటకు రానివ్వలేదు. సాయంత్రం సంతోషపు వెలుగు. కొన్ని గంటల తర్వాత ఆరాధ్య ఫీవర్ తగ్గింది. చిన్న పాప తల్లి వైపు చూసి చిన్నగా చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు హారికా గుండెను పూలలా వికసింపజేసింది.
కిరణ్. పాప నవ్వింది, పాప ఆరోగ్యం మెరుగుపడుతుంది. కిరణ్ ముందుకు వచ్చి చిన్నగా పాప చేయిని పట్టుకున్నాడు. హే చిన్న పాప, నువ్వు టైగర్ రా, అమ్మను ఏడిపించావే. హారిక నవ్వుతూ, నిన్ను చూసే నేర్చుకుంది కదా. వారిద్దరూ నవ్వుకున్నారు. ఆ నవ్వులో ఉపశమనం, ప్రేమ, ఆశ అన్నీ. ఇంటికి తిరుగు ప్రయాణం. మధ్యాహ్నం ఆరాధ్యను ఇంటికి తీసుకువచ్చారు. వెంటనే మాధవి అత్త, సావిత్రి అమ్మ పరుగెత్తుకుంటూ వచ్చారు. బంగారు పాప, ఏమైంది మా దేవతకు? హారిక అన్నీ చెబుతుండగా కిరణ్ లోపల బిడ్డను మెల్లగా పడుకోపెట్టాడు. అందరూ ఆరాధ్యను తిరిగి చూసి, పాపా కళ్ళు మళ్ళీ వెలుగుతున్నాయి, జ్వరం తగ్గిపోయింది, దేవుడు మనతో ఉన్నాడు అనుకున్నారు. రాత్రి దంపతుల హృదయం లోతు. ఆరాధ్య బెడ్ మీద ప్రశాంతంగా నిద్రలో ఉంది. కిరణ్, హారిక బయట గదిలో కూర్చున్నారు. హారిక అతని భుజంపై తల వాల్చింది. నాకు చాలా భయం వేసింది కిరణ్, నాకు నువ్వు ఉన్నావని ధైర్యంతోనే ఉన్నాను. నీ కోసం, ఆరాధ్య కోసం నేను ఏదైనా చేస్తాను హారిక. ఒక నిమిషం కూడా మీరు బాధపడటాన్ని నేను చూసి తట్టుకోలేను అని భార్యని ముద్దు పెట్టుకున్నాడు. హాయ్ కాదని ప్రేమగా హత్తుకుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ కౌగిలిలో ఉండిపోయారు. ఆ రాత్రి వారిద్దరి మధ్య ప్రేమ మరింత లోతుగా మారింది. చిన్న బిడ్డకు వచ్చిన చిన్న నొప్పి కూడా తండ్రిని బలంగా చేస్తుంది, తల్లిని మృదువుగా చేస్తుంది. కానీ కుటుంబాన్ని మరింత దగ్గరగా కట్టిపడేస్తుంది. ఇప్పుడు మన కథలోకి వచ్చేది స్వీట్, ఫన్నీ, హృదయానికి హత్తుకునే ఎపిసోడ్. ఆరాధ్య పెరిగే కొద్దీ ఇంట్లో మారే వాతావరణం, కొత్త కొత్త శబ్దాలు, చిన్న చిన్న కిలకిలాలు మరియు తల్లిదండ్రుల ప్రేమలో వచ్చే తీపి అలజడులు. ఆరాధ్య నాలుగో నెల, చిన్న కిలకిలాలు, పెద్ద ప్రేమ క్షణాలు. ఉదయం, కొత్త శబ్దం, కొత్త ఆనందం. సూర్యకాంతి కాస్త గదిలోకి జారుతూ ఉంది. అకస్మాత్తుగా అణ్ అణ్ అబూ అనే చిన్న శబ్దం. హారిక వెంటనే లేచింది. ఆరాధ్య మెత్తగా కాళ్ళు ఊపుతూ మాట్లాడుకుంటోంది. హారిక నవ్వి, కిరణ్, లేచి చూడు, మన పాప మొదలెట్టింది మాట్లాడటం. కిరణ్ నిద్రలో ఉండి, మాట్లాడుతుందా? ఏం చెప్పింది? మొదట నిన్ను పిలిచిందేమో చూడు, కిర్ అన్నట్టుగా ఉంది. కిరణ్ వెంటనే లేచి వచ్చాడు. పాపని చూసి, హే నా చిన్న స్పీకర్, నీ మొదటి వర్డ్ నాన్న అని ఉంటే సరి, లేదనుకో అంటూ మెల్లగా నవ్వాడు. హారిక చేయి నోటికి పెట్టుకుని నవ్వింది. ఫస్ట్ నన్నే అమ్మ అని పిలుస్తుందని నాకు నమ్మకం. పాప మళ్ళీ అబూ అణ్ అన్నా అంటూ మాట్లాడింది. ఇద్దరూ నవ్వుల్లో మునిగిపోయారు. పాప టమ్మీ టైం, కిరణ్ హాస్యం. డాక్టర్ చెప్పడంతో హారిక ఆరాధ్యకి టమ్మీ టైం పెట్టింది. పాప బొద్దుగా పడుకుని ప్రయత్నిస్తోంది తల ఎత్తడానికి. కిరణ్ కెమెరా తీసి వీడియో తీస్తూ, చూడు చూడు, good job my baby. Aaradhya తల కొంచెం ఎత్తింది. అతను వెంటనే డంకా కొట్టినట్టు, హారిక.
మన పాప ఆర్మీ ఆఫీసర్, బలమంటే బలమే. హారిక నవ్వుతూ, ముందు కూర్చోవడం నేర్పించు ఆఫీసర్ గారు, తర్వాత ఆర్మీ. అందరూ నవ్వుతుండగా ఆరాధ్య చిరునవ్వు చిందించింది. ఆ నవ్వుతో గది మొత్తం వెలిగిపోయింది. మాధవి అత్త, బిడ్డ మసాజ్ ఫన్నీ సీన్. మాధవి అత్త పాపని మసాజ్ చేస్తోంది. ఏంటి హారిక, నువ్వు ఇలా మెల్లగా రాస్తావా? పాపకి మసాజ్ అంటే ఒక కళారూపం తెలుసా? పిన్ని, నువ్వు మసాజ్ చేస్తే పాప బాడీ బిల్డర్ అవుతుంది. అత్త నవ్వుతూ, అయితే నీ చిన్నప్పుడు ఎవరూ మసాజ్ చేయనట్లుంది కదా, చూస్తే తెలియడం లేదు. కిరణ్ నోరు బిగుసుకుని నవ్వాలో ఏడ్వాలో అర్థం కాక ఇరుక్కుపోయాడు. హారిక హాయిగా నవ్వింది. హారిక బిడ్డతో మధుర క్షణం. సాయంత్రం హారిక ఆరాధ్యను ఒడిలో పెట్టుకుని జోలపాట పాడుతోంది. ఆమె స్వరం మృదువుగా ఉంది. పాప కళ్ళు సగం మూసుకుని తల్లి ఛాతీ మీద చిన్ని చేయి ఉంచుకుంది. హారిక మెల్లగా, నా బంగారం, నీ నవ్వుకై నేను ఏమైనా చేస్తాను. నీ కోసమే నేను బతుకుతాను. పాప మెల్లగా అమ్మ చేయి పట్టుకుంది. ఆ క్షణం హారిక కళ్ళలో నీళ్లు మెరుస్తాయి, ప్రేమ కన్నీళ్లు. కిరణ్ పాప బాటిల్ ఫీడింగ్ లవ్. రాత్రి కిరణ్ పాపని తన ఛాతీకి ఆనించి బాటిల్ ఇస్తున్నాడు. ఆరాధ్య కిరణ్ ముఖం వైపు చూస్తూ అతని గడ్డం పట్టుకుంది. ఆహా కిరణ్, నీ గడ్డం పాపకు ఆటబొమ్మ అయిపోయింది. కిరణ్ కొంటెగా నటిస్తూ, ఇది పాప లవ్ టచ్, నన్ను ఇలా ఎవ్వరూ తాకలేదు. హారిక చిలిపిగా చేతిలో ఉన్న తువాలు అతనిపై విసరబోతోంది. ఇద్దరూ నవ్వుల్లో పడ్డారు. ఆ నవ్వుల మధ్య ఆరాధ్య నిద్రలోకి జారిపోయింది. దంపతుల మధ్య నిశ్శబ్ద ప్రేమ రాత్రి. ఆరాధ్య పక్క గదిలో నిద్రలో ఉంది. హారిక, కిరణ్ బాల్కనీలో కూర్చున్నారు. చంద్రుడు మృదువుగా వెలుగుతున్నాడు. హారిక నెమ్మదిగా, మన జీవితం ఎంత మారిపోయిందో కదా కిరణ్. మారలేదు హారిక, జీవితానికి అర్థం వచ్చింది. అంతే, మన మధ్య ప్రేమ పెరిగిందని నిజంగా అనిపిస్తోంది. కిరణ్ ఆమె చేతిని బిగుసుకొని, ఆరాధ్య మన ప్రేమకు రూపం. మీరు ఇద్దరూ నా ప్రపంచం. ఆమె అతనిపై వాలిపోయింది. నువ్వంటే మాకు ప్రాణం కిరణ్ అని ఇద్దరూ ప్రేమలో మునిగిపోయారు. బిడ్డ పెరిగే కొద్దీ ఇల్లు నవ్వులతో నిండిపోతుంది. ప్రేమతో పంచుకున్న చిన్న చిన్న క్షణాలే కుటుంబాన్ని ఒకటిగా కలిసి ఉండేలా చేస్తాయి. ఇంట్లో పిల్లలుంటే ఎంత బాధ ఉన్నా మర్చిపోగలం. ఏమంటారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ కథ ఇంకా ఉంది. మీకు ఈ కథ నచ్చిందా ఫ్రెండ్స్? ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైనా తప్పులు, పొరపాట్లు ఉంటే క్షమించండి. ఇంకా మీకు ఎలాంటి కథ కావాలో కామెంట్లో చెప్పండి. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.